అమ్మ తేజ గారిని నేను ఏ రకంగా చీట్ చేసి ఉంటానో నువ్వు చెప్పు. పోనీ ఎవరినైనా చెప్పమను. చీట్ చేసేయడానికి ఛాన్స్ ఎక్కడ ఉంది? అక్కడ ఏ రకంగా చీట్ చేస్తారు? నేను నీ దగ్గర డబ్బులు కొట్టేశారా? పోనీ నీ దగ్గర ఆస్తులు రాయించుకున్నారా?
ఆ! హ్మ్.
పోనీ నేను ఏమైనా బెదిరించారా? నిన్ను ఏమైనా హింసించారా? ఏంటి చీటింగ్ అంటే? పోనీ నీ దగ్గర ఏమైనా లాక్కున్నారా?
ఆ! చీటింగ్ అంటే ఏంటంటే అన్నయ్య, జాన్ జాన్ సొగడి ఉన్నాడు కదా!
నీ దగ్గర నీకు ఒకట్లా ఒకలా చెప్పి ఇంకోలాగా ఏమైనా చేశారా? ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను అతనికి ఫోన్ చేసి అతను ఎవడో వేస్ట్ క్యాండిడేట్ నాన్న, నేను అలాంటి వాళ్ళు పట్టించుకోను కానీ చిల్లరోళ్ళని,
జాన్ సొగడి. ఆ! ఆ ఆయనతో మాట్లాడాడు. ఆయనతో ఫోన్‌లో మాట్లాడి
బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళని నేను పట్టించుకోను. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇక్కడ అమ్మ తేజ గారిని మనం ఏదైతే ప్రేమగా పిలిచామో ఫోన్లో మాట్లాడి, అలాగే ఆయన వచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
వచ్చి కూర్చున్నాడు.
హ్మ్.
కూర్చున్నప్పుడు అన్న డిబేట్ వద్దు, డిస్కషన్స్ వద్దని ఫస్ట్ నుంచి బతిమలాడుతున్నాడు.
అవును.
నేను పిలిచింది ఎందుకు? నువ్వు రావాలి, జస్ట్ నిన్ను సిద్ధాంతపరంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, మాట్లాడి ఆ వీడియో రిలీజ్ చేద్దాం, లేదంటే మరి ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి కదా. నేను ఎందులో అయితే నేను వ్యతిరేకించానో ఆ విషయం నువ్వు చెప్పాలి కదా తమ్ముడు అని నేను ప్రేమగానే అడిగా.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఫస్ట్ నుంచి నేను రాను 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 అని భయపడతానే వచ్చాడు. ఆ రోజు కూడా నేను ఏమన్నానంటే ఫోన్లో, తమ్ముడు నీ ఇష్టం అయితే రా, లేదంటే వెళ్ళిపో, నిన్ను బలవంత పెట్టట్లేదు, నువ్వు ఇష్టం అయితేనే రా అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అందులో చీటింగ్ ఏముంది? వచ్చాడు, కూర్చున్నాడు.
హ్మ్.
కూర్చుంటే ఆ ప్రేమగా పిలిచి గొంతు కోసాడు. అంటే ఏం గొంతు కోసారు నిన్ను? నిన్ను ఏమైనా కొట్టామా, తిట్టామా? అంటే ఇప్పుడు నువ్వు చేసే నువ్వు చేసేది తప్పు అని ప్రేమపూర్వకంగా అక్కడ చెప్పాను.
హ్మ్. అంటే అడగకూడదన్న మీరు అన్నయ్య. ఆ! మీరు అడగకూడదు. మీరు ఖండించకూడదు, అడగకూడదు. నాన్న నువ్విలాగా ఆ!
అంటే ఇప్పుడు ఏం అడగకుండా ఖండించకుండా ప్రేమగా నేను పంపించేస్తే గొంతు కోయలేనట్ట?
ఆ! ఆ! పంపించేయాలా నాన్న ఇంకిలాంటి స్వస్థత తైలాభిషేకమైనటువంటి కూడికలు పెట్టుకొని నువ్వు వెళ్ళిపోవాలి.
అంటే ప్రజల గొంతు ప్రజల గొంతులు వీళ్ళు ప్రజల గొంతులు వీళ్ళు కోసేయచ్చా?
ఆ! అలా అని చెప్పవచ్చింది.
ప్రజల గొంతులు వీళ్ళు కోసేయచ్చా?
అలా అని చెప్తే మీరు మంచోళ్ళయిన ఆయన దృష్టిలోని.
అది ఇప్పుడు జనాలు జనాలంత తింగరోళ్ళు కాదు కదా. ఇప్పుడు జనాలంత తింగరోళ్ళు కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా ఏమని క్వశ్చన్ చేస్తారంటే, విజయ్ ప్రసాద్ రెడ్డి నీ గొంతు ఏం కోసాడయ్యా?
హ్మ్.
నీ చేత ఏమైనా ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకున్నాడా?
హ్మ్.
కొన్ని ఆస్తులు ఏమైనా రాయించుకున్నాడా?
హ్మ్.
నీ గొంతు ఏం కోసాడు? వచ్చావు, కూర్చున్నావు, మాట్లాడావు, ఏది మాట్లాడావో అదే ఆడియోలోది బయట పెట్టాను తప్ప ఇంకా ఆయన ఏం మాట్లాడానా నా దగ్గర ఇంకా రెండు మూడు ఆడియోలు ఉన్నాయి, ఏది బయట పెట్టలేదు కదా.
హ్మ్. హ్మ్.
సో మనకు ఆ సంస్కారం ఉండబట్టే ఎందుకు అని నేను ఏది బయట పెట్టలేదు.
హ్మ్.
నేను ఏదైతే అడిగానో అదే చేశాను, అక్కడ ఏదైతే చెప్పానో అదే రిలీజ్ చేశాను.
హ్మ్.
సో దాని ద్వారా ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలో అది ఇచ్చేసి మౌనంగా ఉన్నాను.
హ్మ్.
ఇందులో మనం చీటింగ్ చేసింది ఏముంది? నువ్వు కదా ప్రజలను చీటింగ్ చేసేది, మేము నిన్ను చీటింగ్ చేసింది ఏముంది?
అవును.
జనాలకు కూడా అర్థం కావాలి కదా. ఇప్పుడు పిలిచాడు, ఆ పిలిస్తే ఏం చేశాడు? నన్ను నాకు మాట్లాడడానికి టైం ఇవ్వలేదంటే మాత్రం తంతాను నేను ఎవడైనా సరే అబద్ధాలు ఆడితే.
హ్మ్.
ఆ వీడియో స్టార్టింగ్ లోనే నువ్వు గమనించవచ్చు, తమ్ముడు నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా, మీరే మాట్లాడండి అన్నా అన్నాడు.
అవును. అవును. చూసాం.
మరి ఇంకేంటి? ఇప్పుడు నీకు మాట్లాడడానికి బోల్డ్ అంత ఛాయిస్ ఉంది అక్కడ.
ఆ!
నువ్వు వద్దు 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 అన్న, డిబేట్ అయిపోతుందన్నా, అన్న పెరిగిపోతుందన్నా, వద్దన్నా వద్దన్నా, ఆపేయండి అన్నా, ఇదేనా మాట్లాడింది అక్కడ అతను?
హ్మ్. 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 ఆయన మాట్లాడింది ఏమి లేదన్నయ్య.
ఇప్పుడు ఇప్పుడు పాయింట్ ఏంటంటే నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వలేదని ఇప్పుడు అడ్డంగా బొంకుతున్న వ్యక్తి
ఏమంటున్నాడంటే హ్మ్. హ్మ్.
అక్కడేం మాట్లాడావు వీడియోలో? అన్న వద్దన్నా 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 మాట్లాడాలనుకున్నాడు వద్దన్నా వద్దన్నా అంటాడా? నన్ను మాట్లాడినివ్వండి నన్ను మాట్లాడినివ్వండి అంటాడా?
అన్నయ్య ఇప్పుడు టోటల్ గా మనోడు చాలా రాంగ్ అని, ఎందుకంటారా, విజయవాడ పంపించు మీ సంఘస్థుల్ని అని చెప్పేసి ఒక మాట రాంగ్ మాట మాట్లాడేశాడు. ఆ మనుషులకి నేను స్వస్థత చేస్తాను, ఆ మనుషులే వచ్చి నేను మిమ్మల్ని తన్నుతారు అనేటువంటి ఒక తప్పుడు మాట మాట్లాడాడు.
అంటారు.
అప్పుడు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏ సేవకుడికైనా రోషం కలిగిన సేవకుడికి కోపం వస్తుంది.
ఇప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తి జెన్యూనిటీ ఏంటనేది ఇక్కడే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు భోజనం పెట్టాడు, పిలిచి భోజనం పెట్టి గొంతు కోసాడు. నేను భోజనం పెట్టాడన్న విషయం కూడా నేను చెప్పలేదు కదా బయటికి, అతనే చెప్పుకున్నాడు.
చెప్పలేదు.
అతనికి భోజనం పెట్టిన విషయం నేనైనా ఫోటో పెట్టానా లేకపోతే నేను మాట్లాడానా? ఎక్కడ చెప్పలేదు నేను ఆ విషయాన్ని.
అవును,
ఇప్పుడు భోజనం పెట్టింది మనం ఎందుకు పబ్లిసిటీ చేసుకుంటాం? తర్వాత అతను రెండు కెమెరాలు రెండు రెండు కెమెరాలు పెట్టుకుని వీడియో తీసుకున్నాడు.
వాక్యం చెప్పి సరి చేస్తే ఓర్చుకోలేకపోతున్నారు. ఉమ్.
రెండు కెమెరాలు పెట్టుకుని వీడియో తీసుకున్నాడు.
ఆయనేనా?
మరి
కానీ ఏమంటున్నాడంటే మీరు ముందుగా హోటల్లో రూమ్ తీసి ఆయన్ని సెట్ చేసుకున్నారు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
రెండు కెమెరాలు, ఇద్దరు కెమెరామెన్లు వచ్చారు.
ఉమ్,
మన రూమ్ లో నాతో పాటు దేవసహాయం గారు, నేను, మన కెమెరామెన్లు ఇద్దరు ఉన్నాం.
ఉమ్,
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు వాళ్ళతో పాటు వచ్చిన ఇద్దరు సేవకులు, మరి ఎవరో బాడీ గార్డ్స్ తెలియదు ఇద్దరు, వాళ్ళు కాకుండా మరో ఇద్దరు కెమెరామెన్లు, రెండు కెమెరాలు లాస్ట్ వరకు వాళ్ళు కూడా రికార్డ్ చేసుకున్నారు.
ఉమ్,
మనకి అసలు ఆడియో ఇచ్చిందే వాళ్ళ వాళ్ళ కెమెరామెన్.
ఉమ్,
రెండు రోడ్ మైక్స్ ఉన్నాయి, వాళ్ళ మైక్స్ వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ రికార్డింగ్ వాళ్ళు చేసుకున్నారు, ఎవ్రీథింగ్ రికార్డ్ చేసుకుని వెళ్ళారు.
ఉమ్.
ఇప్పుడు ప్రేమగా వచ్చాను డిబేట్ చేద్దామని రాలేదన్నవాడు కెమెరాలు ఎందుకు తెచ్చుకున్నావు?
అవును, పాయింటే కదా.
రికార్డ్ రికార్డ్ ఎందుకు చేసుకున్నావు?
ఉమ్.
సో తెలియని వాళ్ళకి తెలియని వంద చెప్తారు నాన్న. జనాలు అయితే తెంగరోళ్ళు కాదు, అన్నీ చూసేశారు.
అన్నయ్య ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి టాపిక్ కూడా ప్రతి ఒక్కరు విన్నారన్నయ్య యూట్యూబ్ లో. కానీ మీ టాపిక్ ను తప్పు పెట్టుకుంటే ఒక్కడు కూడా లేడు వాక్య ప్రకారంగా. ఎందుకంటే
వాక్య ప్రకారంగా మాట్లాడడానికి అసత్యం చెప్పే వాళ్ళకి దమ్ము ఎక్కడ ఉంటది? కానీ సత్యం చెప్పే వాళ్ళతో మాట్లాడగలిగేంత దమ్ము ధైర్యం అసత్యం చెప్పే వాళ్ళకి ఎక్కడ ఉంటుంది?
ఉమ్, అవును, నేను అదే అడిగాను ఇప్పుడు.
నిదానమే ప్రధానం అనుకున్నాడు ఏదైనా ధైర్యంగా మాట్లాడతాడు రోషంగా. అబద్ధం చెప్పేవాడు వంద కారణాలు వెతుక్కుంటాడు.
అంతే, ఇప్పుడు ప్రేమపూర్వకంగా ఉమ్,
అసలు అమ్మతేజ అనే ఆయన ఆ చీటింగ్ మాటలు మాట్లాడకూడదు. నన్ను గొంతు కోసారు, నన్ను మోసం చేశారు.
ఆ, ఆ,
నిన్నే ఏం మోసం చేశావు? నిన్ను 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 ఎందుకు పిలిచావు? మాట్లాడడానికైనా పిలిచావు?
మాట్లాడడానికి పిలిచారు, సమంజసంగా మాట్లాడారు, మంచిగా మంచి విషయాలు చెప్పారన్న.
మరంతే మాట్లాడు. అప్పుడు ఇప్పుడు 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 అతను రాకముందే లేదని ఒకసారి ఒకసారి point one minute one minute one minute అతను రాకముందే నేను వీడియో రిలీజ్ చేశాను కదా నాన్న.
అంతరంగ స్వస్థత అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని, జక్కయ్య గురించి ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం రిలీజ్ చేసాం? అమ్మతేజ గారితో డైరెక్ట్ గా కాల్ మాట్లాడాను, వస్తానని చెప్పారు, ప్రేమగా డిస్కస్ చేద్దామంటే ఓకే అన్నారు.
మాట్లాడాను. అవునా? ఉమ్, ఉమ్.
ఆ ఆడియో రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర.
అవును, ఉంది ఉందండి. One fifty seconds, one minute fifty seconds ఎంత ఉంటుంది.
ఆ నేను పెట్టలేదు అది బయట.
ఉమ్,
నువ్వు రా డిస్కస్ చేద్దామని ఫస్ట్ టైం మాట్లాడిన ఆడియో రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది.
ఉమ్,
నేను అది ఇంకా బయట పెట్టలేదు.
ఉమ్,
ఇప్పుడు ఎవరెవరిని చీట్ చేసినట్టు? నేను నిన్ను మాట్లాడడానికే పిలిచాను, నేను భోజనానికి పిలవలేదుగా. భోజనానికి పిలవడానికి నువ్వు ఏమైనా బంధువా నాకు?
అవును.
ఆ? కాదు కదా. నేను ఎందుకు పిలిచాను నిన్ను?
అవును.
ప్రేమగా మాట్లాడి నిన్ను సరిదిద్ది నిన్ను సంపాదించుకోగలిగితే, నువ్వు మారితే క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుంది.
ఉమ్, అవును.
ఈ దుర్నీతిపరమైన ఆలోచన విధానం నీలో నుండి డబ్బు సంపాదించుకోవాలనే దుర్బుద్ధి, అమాయకులను మోసం చేయాలనే దుర్బుద్ధి పోయి సత్యం ప్రకటిస్తే అన్యజనుల మధ్యలో దేవుని నామం అవమానపరచబడదు అని ఒకే ఒక కారణంతో పిలవడం జరిగింది.
అవును.
అక్కడికి డిబేట్లా చేయకూడదు అని, డిబేట్ కాదు ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం అన్న, డిబేట్ అయిపోతుందన్న, అన్న వద్దన్నా, నేను కోచనం చూపించి మీరు కోచనం చూపిస్తే ఎక్కువైపోద్దన్నా ఇలాగ అన్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా నేను ఏమన్నాను, నువ్వు చూపించు తమ్ముడు, నాకు ఇబ్బంది ఏమి లేదు, నువ్వు చూపిస్తే నేను వింటానన్నాను.
అవును.
సో ఇంక అందులో అతను మాట్లాడనివ్వకుండా గొంతు కోసేసింది ఏముంది, ఇందులో మోసం చేసింది ఏముంది? వినే వాళ్ళకైనా నమ్మే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా.
అవును.
ఆ? ఏం మోసం చేసామమ్మా?
ఏ- ఏంటంటే అన్నయ్య ఇప్పుడు వర్గాలుగా చీల్ చేస్తున్నారు అన్నయ్య.
ఎవరిని మోసం చేసాం? ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు?
మధ్యలో ఉన్నోళ్ళే మీ మీద అన్నయ్య, మీ మీద ఏంటంటే కొంతమంది అసూయ, కుళ్ళు, కుట్ర ఉన్నోళ్ళు కొంతమంది ఉన్నారు అన్నయ్య.
ఎవడ ఎవడ ఎన్ని పెట్టుకున్నా నాన్న, నేను I don't care anybody. నేను చాలా మొండోడిని, నేను ఎవరిని కేర్ చేయను అసలు.
అవునన్నయ్య, తెలుసు అన్నయ్య. మిమ్మల్ని మేమైతే బీఓలో ఉన్నంత అప్పటి నుంచి వాచ్ చేస్తున్నాం, ఎందుకంటే మీ వీడియోలు అన్ని చూసుకుంటూ వస్తున్నాం.
నేను ఎంత మొండోనో నా నాకు తెలుసు, నాతో పాటు ఉన్నోళ్ళకి తెలుసు. ఎవరిని ఎంత పెద్దోడు ఎదురు వచ్చినా నాకు కానీ తిక్కరేగిందంటే ముందుకెళ్తాను తప్ప వెనక్కి రాను.
అవునవునన్నయ్య.
అది అందులో అసలు డౌటే లేదు. చావుకైనా ఎదురెళ్ళిపోయే క్యారెక్టర్ నాకు తప్ప వెనక్కి తగ్గి భయపడిపోయి పిరుకోని కాదు నేను.
ఆ, అంటే మిమ్మల్ని ఏంటంటే కొన్ని కొన్ని అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ జాన్ చౌకడి అన్న లా- ఇప్పుడు ఇలా ఉన్నారు కదా క్రాంతి కుమార్.
వాళ్ళు అసలు ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నీకు విషయం చెప్పనా, నా ఫోటో కానీ ఇష్యూ కానీ లేకపోతే వాళ్ళ వీడియోలు చూసేటోళ్ళే ఎవరో లేరు కదా.
ఆ, ఆ, అవును, ఎస్, అంతే అంతే అంతే.
అప్పుడు ఇంక నీ గొప్పతనం ఏముంది? నీ నీ వాక్యం నీ వాక్యం వాక్యంలో వినేవాడు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడు.
అని మీకు ఒక విషయం చెప్పమంటారా ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు నేను నేను ఏ చిల్లర పనులు చేయను, ఏ మ్యాజిక్లు చేయను, ఏ చీప్ ట్రిక్లు చేయను.
ఉమ్, అవునవును.
కేవలం వాక్యం చెప్తాను. లక్షల్లో నా వాక్యం వినేవాళ్ళు ఉన్నారు.
అవునవును, ఎస్,
నువ్వు నీ దగ్గర ఎంతమంది ఉన్నారో చూసుకుని అప్పుడు మాట్లాడు. నీ నిన్ను ప్రజలు ఇష్టపడుతున్నారా లేదా, ప్రజలు నీ మాటలు వింటున్నారా లేదా. నేను ఏ చీప్ ట్రిక్కులు చేయకుండా ఓన్లీ సత్యం ప్రకటిస్తుంటే నా మాటలు వినేవాళ్ళు లక్షల్లో ఉన్నారు.
అవును.
మరి వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరో పకోడియో చెకోడియో అంటున్న వాళ్ళు, వాళ్ళకి ఎవరు వింటారు? వాళ్ళు
అవునని అని మీకు ఒక విషయం తెలుసా?
ఎందుకు అక్కర్లేని మాటలు వాళ్ళకి? వాళ్ళు ఎవరో కూడా వాళ్ళ ఊర్లోనే ఎవరికి తెలియదు.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు మన గురించి మాట్లాడేది.
ఇప్పుడు అమ్మ తేజ అనేటువంటి వ్యక్తి వీడియోలు చేస్తున్నారు కదా, లైవ్లు పెడుతున్నారు కదా, ఆయన ఛానల్ మొదలు పెట్టిన కాడ నుండి ఇప్పుడు వరకు చేసిన లైవ్ లో టాప్ లైవ్ వ్యూస్ ఏంటన్నా తెలుసా? మీరు విజయవాడ పంపించమన్నదే ఒకటిని, కాకినాడ లైవ్ ఒకటిని, ఎందుకంటే మీరు వెళ్తారని జనాలు ముఖ్యంగా చూడడం.
కాకినాడ, అవునవును, అదొకటి. మన పిల్లలు ఎక్కువ చూసారమ్మా లైవ్, మన పిల్లలు ఎక్కువ చూసారు లైవ్ అది.
ఆ? అవును, లక్ష నలభై రెండు వేలు మంది చూసారని తెలుసా లైవ్?
అదే తెలుసు నాకు, తెలుసు నాకు. మన పిల్లలు ఎక్కువ చూసారంటే అన్నయ్య వస్తాడట, అన్నయ్య చేస్తాడటని నేను ఆల్రెడీ ఛానల్లో చెప్పేశాను కదా.
మేము అందరం కూడా అదే చూసాం, మీరు వస్తారని. ఆ, ఆ. అవునవును
మన ఛా- మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంది అతను ఛానల్లోకి వెళ్ళి చూశారు.
అవును చూశారు.
ఇప్పుడు ఆరు లక్షల చిల్లర ఎంతమంది ఉన్నారు మన దాంట్లో.
ఆ, ఉన్నారు ఉన్నారండి, ఆరు లక్షల ఇరవై రెండు వేల మంది ఉంటారు.
ఆ, వాళ్ళ వాళ్ళందరూ చూస్తారు కదా, వాళ్ళందరూ విన్నారు అన్నయ్య వస్తాడట ఈ మీటింగ్. నేను ఆ మీటింగ్కి వెళ్తానంటే ఆయనే వద్దన్నాడు, రావద్దన్నాడు.
అని మీరు పెట్టే వీడియోస్ కోసం ఎంతమంది వెయిట్ చేశారంటే చాలా మంది. అందుకే చూడండి ఒక్క రోజులోనే రెండు లక్షల యాభై వేలు మూడు లక్షలు పోయింది ఆ వీడియో. ఇలా ఒక వీడియో పెడతానమ్మా కొంచెం వెయిట్ చేయండి, నేను యూట్యూబ్లో మాట్లాడిన వారి గురించి నేనేం స్పందించను అందాక అని చెప్పేసి అన్నారు కదా.
అవును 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 అవును.
ఏం పెడతా ఏం పెడతా చాలా చాలా సరే నేను ఖచ్చితంగా.
సరే నాన్న, అయితే నేను కొంచెం బయట ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడతాను నీతో.
ఆ, ఓకే అండి, ఓకే.
గాడ్ బ్లెస్ you నాన్న, God bless you.
Thank you అండి, thank you అండి, వందనాలండి.
Okay okay. WhatsApp.